ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ కోడెలు ఉన్నాయి. ఎవరు రెండు జతలా ఒకరివేనా ఇవి? రెండు జతల కోడెలు ఉన్నాయి. మొదట ఈ తెల్ల కోడెలు చూద్దాం. ఎన్ని పళ్ళలు ఉంటాయి ఇవి? విజయ్ గౌడ్, ఎన్ని పళ్ళు ఇవి? ఏది రెండు? రైట్ సైడ్ది రైట్ సైడ్ది రెండు పళ్ళ కోడి, ఇది నాలుగు పళ్ళ కోడినట. రేట్ ఎట్లా వీటికి?
ఒకటి డెబ్బై చెప్పినామయ్యా,
ఈ వీటికి ఒకటి డెబ్బై, లక్ష డెబ్బై వేలు, లక్ష నలభై రెండు వేలు అడిగినరట.
నలభై రెండుకి అడిగిండ్రు.
ఫైనల్ ఎంత అన్నారు మరి?
యాభై ఐదు, యాభై ఐదు.
లక్ష యాభై వేలు అయితే ఇస్తారు. అవి అవి ఒకటి ముప్పై ఐదు చెప్పుకని చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు చెప్పిన అది పండ్లు వేసింది లేదు, ఒకటి పండు వేసింది.
అది పాల పాలలో ఉందంట, ఇది లెఫ్ట్దేమో రెండు పాలలో ఉందంట. ఎంత వీటికి?
ముప్పై ఐదు చెప్పిన రేటు
ముప్పై ఐదు అడిగిరు ఎవరైనా దానిలో?
లక్ష పదివేలు అడిగినవి.
లక్ష పదివేలు అడిగిపోయినరట. మరి మీరు ఎంత ఉన్నారు? లక్ష ఇరవై. చెలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లాకు చెందిన విజయ్ గౌడ్ ఇవి. ఎవరికైనా అవసరం ఉంటే పోతా పని ఇట్లా పని కాటి చూసుకున్నా కానీ పైసలు అట. నెంబర్ చెప్పండి. Double nine six three five four eight double five three. Friends, మీకు అవసరం అయితే పని కట్టి చూసే తీసుకోమని చెప్తున్నారు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ చూద్దాం మళ్ళీ. ఇది బ్యాక్ సైడ్. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.